అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bangladesh ప్రస్తుతం దారం తెగిన గాలిపటంలాగా, చుక్కాని లేని నావలాగా తయారైంది. పేరుకు mohammad yunus ఉన్నాడు గాని, తాత్కాలిక అధ్యక్షునిగా ఉన్నాడు గాని అతడిని ఎవ్వరూ లెక్క చేయడం లేదు. అతడి ప్రభావం అక్కడ జీరో. ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో పాకిస్తాన్ పైన మిలిటరీ ఆపరేషన్ జరిపిన తర్వాత, భారతదేశం జరిపిన తర్వాత బంగ్లాదేశ్ కిక్కురు మనడం లేదు, అన్నీ మూసుకుని సైలెంట్ అయిపోయింది. ఎందుకు బంగ్లా ఆపరేషన్ సింధూర్ తర్వాత భయంతో సైలెంట్ అయ్యింది? అసలు బంగ్లాలో ప్రస్తుతం ఏం జరుగుతోంది? జమాతీ ఇస్లాం అనే పార్టీ ఎందుకు మొన్న భారీ ర్యాలీతో విరుచుకుపడింది? shaik hasina అవామీ లీగు పార్టీ పరిస్థితి ఏమిటి అనే విషయాలని ఈ వీడియోలో వివరిస్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో దయచేసి ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇవ్వండి. ముందుగా మొన్న జూలై 8వ తేదీన భారత డిఫెన్స్ చీఫ్ anil chouhan గారు న్యూఢిల్లీలో జరిగిన అబ్జర్వర్ రీసెర్చ్ ఫౌండేషన్ అనే ఒక సదస్సులో చైనా పాకిస్తాన్ యాక్సిస్తో బంగ్లాదేశ్ వ్యూహాత్మకంగా చేరబోతోంది అని మాట్లాడారు. ఒకవేళ అటువంటి త్రైపాక్షిక కలయిక గనక జరిగితే అది భారత్ పైన తీవ్రమైన భద్రతాపరమైన ప్రభావాన్ని చూపుతుంది, ప్రాంతీయ సమతుల్యతను దెబ్బతీస్తుంది అన్నారు. చైనా, పాకిస్తాన్ అండ్ బంగ్లాదేశ్లకు చెందిన ఫారిన్ డెలిగేట్స్ ఒకే వేదిక పైన చేతులు పైకెత్తి పట్టుకుని ఉన్న ఒక ఫోటో ఈ మధ్య బాగా వైరల్ అయింది. ఈ ఫోటోలో మూడు దేశాలు ఇకపైన బలమైన బంధంగా మారబోతున్నాయి అనే విధంగా ఉంది. సో ఇలా విస్తృతంగా వైరల్ అయిన ఫోటోను ఉద్దేశించి anil chouhan గారు ఈ విధంగా హెచ్చరించారు. ఈ ఫోటో చైనాలోని కున్మింగ్ అనే ప్రాంతంలో నుండి వచ్చింది. చైనాకు చెందిన కున్మింగ్లో చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఈ మూడు దేశాలు ఆర్థిక అభివృద్ధి, వాతావరణం ఇంకా ఇతరత్ర రంగాలలో సహకారం కోసం సమావేశం అయ్యాయి. ఇది తమ త్రైపాక్షిక సమావేశం యొక్క ప్రారంభ సమావేశంగా వీరు ప్రకటించుకున్నారు కూడా. దీని తర్వాత anil chouhan గారు వీరి కలయికను గురించి ఇది ఒక పెద్ద ప్రమాదకరమైన కూర్పు అంటూ హెచ్చరించారు. ఆయన చెప్పింది అక్షరాల వాస్తవమే. చైనా, పాకిస్తాన్ భారత్కి ఆగర్భ శత్రువులు, ఇందులో సందేహమే లేదు. శత్రుత్వం కంటిన్యూ అవుతూనే ఉంది కూడా. ఇక బంగ్లాదేశ్ విషయానికి వస్తే బంగ్లాదేశ్ మాజీ ప్రధానమంత్రి shaik hasina గారు ఉన్నంతకాలం భారత్కి బంగ్లాదేశ్ ఫ్రెండ్ కంట్రీగా కొనసాగింది. 2024 ఆగస్టు 5వ తేదీన ఆమె బంగ్లాని విడిచి పారిపోవాల్సి వచ్చింది. ఆమె ఈ విధంగా పారిపోయిన తర్వాత బంగ్లాదేశ్ భారత్ పట్ల శత్రుత్వాన్ని ప్రదర్శించడం ప్రారంభించింది. ఆమె తర్వాత mohammad yunus అనేవాడు బంగ్లాకు తాత్కాలిక సలహాదారుగా నియమించబడ్డాడు. వీడు ఒక నోబెల్ శాంతి బహుమతి గ్రహీత. కానీ వీడి ఈ అపద్ధర్మ పాలన అంతా భయంకరమైన అశాంతి, అహింసలతో నడుస్తోంది. వీడు వచ్చిన తర్వాత అనేక మంది హిందువులపైన అక్కడ ఊచకోత జరిగింది, మైనారిటీలపైన ఊచకోత జరిగింది. shaik hasina పార్టీకి చెందిన, అవామీ లీగ్ పార్టీకి చెందిన వందలాది మంది కార్యకర్తలను ఇక్కడ హింసాత్మకంగా కడతీర్చారు. అవామీ లీగ్ పార్టీకి చెందిన కార్యకర్తలు, మద్దతుదారులు పారిపోయారు, అండర్ గ్రౌండ్లో దాక్కున్నారు. వీడు ఈ విధంగా భారత్కు వ్యతిరేకంగా కామెంట్స్ చేస్తూ భారత్ నార్త్ ఈస్ట్ స్టేట్స్ని ఆక్రమిద్దామని చైనాకి సూచన కూడా చేశాడు. ఇతడు ఆ మధ్య ఒకసారి చైనాకు వెళ్ళి అక్కడ వారి ముందు ఈ విధంగా మాట్లాడాడు. సో ఈ విధంగా బంగ్లాదేశ్ shaik hasina గారి తర్వాత భారత్ని శత్రువుగా పరిగణించి మాట్లాడడం మొదలైంది. ఈ క్రమంలోనే కున్మింగ్లో పాక్ చైనా బంగ్లాలు సమావేశం అయినట్టుగా ఫోటో ఒకటి బాగా వైరల్ అయింది. అలా వైరల్ అయిన ఫోటోని ఉద్దేశించి ఇదే వాస్తవ రూపం గనక ధరిస్తే భారత్కి తలనొప్పులు ఉంటాయి అంటూ హెచ్చరించారు అనిల్ చౌహాన్ గారు. అయితే దీనిపైన బంగ్లాదేశ్ వెంటనే స్పందించింది. బంగ్లాదేశ్కి ప్రస్తుతం ఎన్నికైన ప్రభుత్వం లేదు కానీ తాత్కాలికంగా ఏర్పాటు చేయబడిన ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ ప్రభుత్వానికి చెందిన ఫారిన్ అడ్వైజర్ తాహిద్ హుస్సేన్ అనే అతడు వెంటనే రియాక్ట్ అయ్యాడు. అనిల్ చౌహాన్ గారు చైనా పాక్ బంగ్లాలు యాక్సిస్గా ఏర్పడటం ప్రమాదకరం అన్న వార్నింగ్ తర్వాత ఇలా ఈయన రియాక్ట్ అయ్యాడు. మీరు అనుకుంటున్నట్టుగా బంగ్లాదేశ్ చైనా పాకిస్తాన్ల యాక్సిస్లో ఎప్పటికీ చేరదు అంటూ తెలియజేశాడు. బంగ్లాదేశ్ విదేశాంగ విధానం స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటుంది అని, శత్రుకూటమిలో చేరే ఉద్దేశం మాకు లేదు అని బహిరంగంగానే ప్రకటించాడు. అయితే shaik hasina పారిపోయిన తర్వాత బంగ్లాదేశ్ తాత్కాలిక అధ్యక్షునితో సహా చాలామంది మంత్రులు, బంగ్లాదేశ్లో తీవ్రవాద గ్రూపు నాయకులు భారత్ను గురించి తప్పుడు వ్యాఖ్యలు చాలా చేశారు. నార్త్ ఈస్ట్ స్టేట్స్ని ఆక్రమిస్తామని, చికెన్ నెక్కుని అదుపులోకి తీసుకుంటామని, వెస్ట్ బెంగాల్ని కూడా కలుపుకుంటామని, బే ఆఫ్ బెంగాల్ పైన మొత్తం తమదే అధికారం అని ఇలా కొవ్వెక్కి కొట్టుకునే మాటలు చాలా కూశారు. అయితే భారత్ ఎప్పుడైతే పాకిస్తాన్ని ఆపరేషన్ సింధూర్ పేరుతో పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టిందో ఇక అప్పటి నుండి బంగ్లాదేశ్ కళ్ళు తేలేసి భయంతో పిడిచిగట్టుకుపోయింది. బంగ్లాదేశ్ బలిసి కొట్టుకునే మాటలు మాట్లాడితే భారత్కు వ్యతిరేకంగా ఏమాత్రం తన కదలికలను ప్రారంభించినా భారత్ బంగ్లాను టార్గెట్ చేస్తుంది. మరి భారత్ టార్గెట్ చేస్తే బంగ్లాకు ఊపిరి కూడా ఆడదు, బే ఆఫ్ బెంగాలులో మునగేయడమే. ఓసారి మీరు బంగ్లాదేశ్ మ్యాప్ని చూడండి. మళ్ళీ బంగ్లాదేశ్ పూర్తిగా భారత్ చేత చుట్టుముట్టబడినట్టుగా ఉంటుంది. భారత్ కొట్టడం మొదలు పెడితే గనక బంగ్లాదేశ్కి తప్పించుకునే మరో మార్గమే ఉండదు, ఎప్పటికీ కూడా ఉండదు. ఎప్పటికీ కూడా తన తోక లేపకుండా తన బతుకును తాను బతకాల్సిందే. ఈ విధంగా భారత్ బంగ్లాదేశ్కి పిక్చర్ని కూడా చూపించింది. అటు ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ని ఆ రోజు కొడుతూనే అదే సమయంలో ఇటు బంగ్లాదేశ్ సరిహద్దుల్లో భారీ సైనిక విన్యాసాలను జరిపింది భారత్. ఆ తర్వాత బంగ్లాదేశ్కి ట్రేడ్ రూట్స్ని కూడా కట్ చేసి పెట్టింది. అందుకే అనిల్ చౌహాన్ గారు అలా హెచ్చరించగానే వెంటనే బంగ్లాదేశ్ మేం చైనా పాకిస్తాన్ కూటమిలో చేరడం లేదు అంటూ సంజాయిషీ ఇచ్చుకుంది.
అది లెక్క. ఎవరి స్థాయి ఏమిటో తెలుసుకుని వ్యవహరించాలి, లేదంటే బాక్స్ బద్దలవుతుంది కదా. అయితే ఈ సంజాయిషీ మాటలను భారత్ నమ్ముతుంది అనుకుంటే పొరపాటే. బంగ్లాదేశ్ కదలికలని జాగ్రత్తగా గమనిస్తూనే ఉంది. అందుకే బంగ్లాదేశ్ చుట్టూ మన బార్డర్ అంతటా S-400, Akash, Barak submarines, military బేసులు, ఎయిర్ బేసులు ఏర్పాటు చేస్తూ ఏదో చేయాలి కాదు, ఇటు చూడాలి అంటేనే అదిరి చచ్చేలా నింపి వదులుతోంది భారత్. ఇక బంగ్లాదేశ్ ప్రస్తుతం కుక్కలు చింపిన విస్తరి, పిచ్చోడి చేతిలో రాయి టైపులో మారిపోయింది. అక్కడ దేశానికి దిశానిర్దేశం చేసే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం లేదు. త్వరగా ఎన్నికలు నిర్వహించాలి అని అక్కడి పార్టీలు తమదైన స్టైలులో ర్యాలీలు, తిరుగుబాట్లు నిర్వహిస్తున్నారు. పరిస్థితి ఎలక్షన్స్ జరుగుతాయా లేక సివిల్ వార్ మొదలవుతుందా అన్న టైపులో మారిపోయింది. ఎటు చూసిన అల్లర్లు, హింసలతో దేశం మొత్తం దద్దరిల్లుతోంది. మొన్న జూలై 16వ తేదీన గోపాల్గంజ్ అనే ప్రాంతంలో జమాత్ ఏ ఇస్లామీ అను పార్టీ భారీ ర్యాలీని నిర్వహించింది. చాలా పెద్ద ర్యాలీ ఇది. ఢాకాలోని సుహ్రావర్ది అను ప్రాంతంలో ఈ ర్యాలీని నిర్వహించారు. ర్యాలీలో లక్షలాది మంది పాల్గొన్నారు. వెంటనే ఎన్నికలు జరపడం, అవినీతిపై పోరాటం అనే 7 డిమాండ్ల కోసం ఈ ర్యాలీ జరిపారు. గోపాల్గంజ్ shaik hasina నివాస ప్రాంతం. ఇక్కడ హసీనా పార్టీకి చెందిన అవామీ లీగ్ బలంగా ఉంటుంది. ఈ అవామీ లీగ్కి జమాత్ ఇస్లాం ర్యాలీకి మధ్య ఈ సందర్భంగా చాలా పెద్ద గొడవ జరిగింది. జమాత్ ఇస్లామీ 1971 నాటి స్వతంత్ర సమరయోధులకు వ్యతిరేకంగా దేశ ఆత్మకు ద్రోహం చేస్తున్నారు అంటూ అవామీ లీగ్ జమాత్ ఇస్లాం పైన దాడులు చేసింది. ఈ ఘర్షణలో 4 చనిపోయారు. బంగ్లాదేశ్లోని ప్రస్తుత తాత్కాలిక ప్రభుత్వం షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ని నిషేధించింది, ఎన్నికల్లో పాల్గొనకుండా చేసింది. దీంతో అవామీ లీగ్ కార్యకర్తలు, మద్దతుదారులు కూడా ఈ విధంగా పోరాటానికి దిగుతున్నారు. మరొక వైపు Jamaat e Islami, National Citizens Party లాంటి పార్టీలు వీరు అవామీ లీగ్కి వ్యతిరేకంగా shaik hasina పారిపోయేలాగా చేసిన దానిలో భాగస్వాములు. ఇలాంటి వీరు కూడా ఇప్పుడు ప్రస్తుత యూనస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇలా భారీ ర్యాలీలు చేస్తున్నారు, వీధి పోరాటాలకు దిగుతున్నారు. సో ఇలా బంగ్లాదేశ్ కుక్కలు చింపిన విస్తరిలా అయింది. మరి నెక్స్ట్ ఇయర్ ఇక్కడ ఎలక్షన్స్ జరుగుతాయి అని యూనస్ ప్రభుత్వం చెబుతోంది. కానీ అవామీ లీగ్ని ఎలక్షన్స్లో పాల్గొనకుండా నిషేధించారు కాబట్టి ఈ ఎలక్షన్స్ జరుగుతాయా లేక బంగ్లా అంతర్యుద్ధంలోకి వెళ్ళి నాశనం అవుతుందా తెలియదు. ఇలాంటి దిక్కుమాలిన స్థితిలో తగలడి కూడా భారత్కి వ్యతిరేకంగా మాత్రం తోక ఊపుతుంది బంగ్లా. మరి దాని తోకను కంటి చూపుతో కట్ చేసేస్తోంది భారత్. చూస్తేనే చాలు అదిరిపడి చచ్చేలా చేస్తోంది. అందుకే అనిల్ చౌహాన్ గారు అలా కామెంట్ చేయగానే దాని ఫారిన్ డెలిగేట్ రెస్పాండ్ అయ్యి, అబ్బబ్బే మేము పాకిస్తాన్ చైనాలతో చేరడం లేదు, మాది స్వతంత్ర ప్రతిపత్తి గల విధానం అంటూ సంజాయిషీ ఇచ్చుకున్నాడు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.